శాంత, శాంత, ఒక గ్లాస్ మంచినీళ్ళు పట్రా అంటూ పిలిచాడు రఘురాం వాళ్ళు కుర్చీలో కూలబడుతూ. ఆ వస్తున్నా అంటూ మంచినీళ్ళ గ్లాస్తో వచ్చింది శాంత. అరే ఏంటండి ఆ చెమటలు? అవును, ఆ పుస్తకాలేంటి? మన ప్రవీణ్కి స్కూల్లో సీట్ సీట్ ఇచ్చారా? ఆ పుస్తకాలన్నీ వాడివేనా? ఎప్పుడు జాయిన్ చేసుకుంటామన్నారు? ఫీజు ఎంత అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది శాంత. ఆపు శాంత, ఆపు, ఆపుతావా నీ ప్రశ్నల వర్షం? ఇప్పటికే చెమటలతో తడిసి ముద్దయ్యాను. స్కూల్ వాళ్ళు పెట్టిన ఇంటర్వ్యూలో మనవాడు సెలెక్ట్ అయ్యాడు. Very good. నాకు తెలుసండి వాడు సెలెక్ట్ అవుతాడని. వాడెవడు? నా బంగారు కొండ, కోహినూరు వజ్రం, తెలివితేటల్లో అంతా నా పోలికే అంటూ అప్పుడే లోపలికి వచ్చిన కొడుకుని మెచ్చుకుంటూ దగ్గరికి తీసుకుని ముద్దాడింది శాంత. ఆగు శాంత, అలా సంబరపడిపోకు. ఇంకా నువ్వు వినాల్సింది చాలా ఉంది. నేను మనవాడు సెలెక్ట్ అయ్యాడు అని చెప్పాను, కానీ మనిద్దరం సెలెక్ట్ అయ్యామని చెప్పానా? అదేంటండి, స్కూల్లో చదవాల్సింది వాడు కదా, మనం సెలెక్ట్ కావడం ఏంటి? ఆశ్చర్యం వదనంతో అడిగింది శాంత. పిచ్చి శాంత, ఆ లిటిల్ ఏంజిల్స్ ఇంగ్లీష్ మీడియంలో పిల్లవాడికి సీటు రావాలంటే పిల్లల తల్లిదండ్రులకు కూడా ఇంటర్వ్యూలు ఉంటాయట. దాంట్లో మనం సెలెక్ట్ అయితేనే మన వాడికి సీటు. కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేశాడు. మన వాడికి హోంవర్క్ చేయించే సత్తా మనలో ఉందో లేదో వాళ్ళు ఇంటర్వ్యూలో తేల్చేస్తారు. ఇవిగా ఈ మెటీరియల్స్ ఆ స్కూల్స్ వాళ్ళు ప్రింట్ చేసినవే. మనలాంటి తల్లిదండ్రుల కోసం నాలుగు వేలేనట. రెండు రోజుల్లో ప్రిపేర్ అయి రమ్మన్నారు అంటూ తాను తెచ్చిన పది పుస్తకాలు శాంత ముందు పడేశాడు రఘురాం. ఏమిటండి, వాళ్ళు మనల్ని ఈ మెటీరియల్ నుండి ప్రశ్నలు అడుగుతారా అండి? అమాయకంగా ముఖం పెట్టి అడిగింది శాంత. పిచ్చిదానా, అందుకే కదా వాళ్ళు మనకు మెటీరియల్ ఇచ్చింది. సరేలే, త్వరగా లేచి భోజనం పెట్టు, ఇద్దరం తిన్నాక కలిసి ప్రిపే ప్రిపేర్ అవుదాం. అసలే రెండు రోజులే టైం ఇచ్చారు అన్నాడు రఘురాం. రెండు రోజులు రాత్రి పగలు కఠోర తపస్విలాగా నిద్రాహారాలు మాని మరీ మెటీరియల్ అంతా చదివారు రఘురాం శాంతలు. ఉదయమే టిఫిన్ చేసి క్యారేజ్ బాక్సులో భోజనం సర్దింది శాంత. రఘురాం ఇంటర్వ్యూలో నెగ్గాలని కోరుకుంటూ దేవుడి ముందు బోర్లా పడి మరీ దండం పెట్టుకున్నాడు. రఘురాం వెళ్ళి ఆటో పిలుచుకుని వచ్చాడు. అరగంటలో ఆటో ఆ ముగ్గురిని లిటిల్ ఏంజల్ ఏంజల్స్ స్కూల్ ముందుకు చేర్చింది. అబ్బా, ఎంత పెద్ద స్కూలో! మన వాడికి ఈ స్కూల్లో సీటు వస్తే బాగుండు అన్నది శాంత.
తల్లిదండ్రులతో పిల్లలతో ఇసుక వేస్తే రాలనంతగా నిండిపోయి ఉంది కాంప్లెక్స్. రఘురాం అటెండర్ అప్పారావుని పిలిచి అడిగాడు, ఇంటర్వ్యూ ఎప్పుడు మొదలవుతుంది అని. Why are you worrying? After arrival of the principal interview will be అంటూ తనకు ఇచ్చిన వచ్చిన ఇంగ్లీష్ని వాడేశాడు తాపీగా. వెళ్ళి అలా క్యూలో నిలబడండి, మీ వంతు రాగానే పిలుస్తా అంటూ క్యూ వైపు చూపించాడు. ఆ క్యూ మన రాజకీయ నాయకుల అవినీతి చిట్టా అంత పొడుగుంది. అప్పారావు రఘురాం చేతిలో చేతిలో ఒక టోకెన్ పెట్టాడు, యాభై రెండు అంటూ. పది గంటలకి ఇంటర్వ్యూ అని చెప్పిన అయ్యవార్లే పదకొండు గంటలకి కారులోంచి తాపీగా దిగాడు. బుస్సుమని పెద్ద శబ్దం వచ్చింది. అమ్మయ్య, ఇక ఇంటర్వ్యూలు స్టార్ట్ అవుతాయి అనుకుంటా అని నిట్టూర్పు విడిచారు అంతా. ఆ బుస్సు శబ్దం అదే. ఇంతలో ప్రిన్సిపాల్ గది నుంచి కాలింగ్ బెల్ మోగింది. అటెండర్ అప్పారావు ప్రిన్సిపాల్ గదిలోకి వెళ్ళడం, వెంటనే వేగంగా బయటికి రావడం చర్య ప్రతి చర్యలాగా జరిగాయి. రఘురాం ఆత్రం ఆపుకోలేక అడిగాడు, అప్పారావు ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుందా అని. లేదండి, ప్రిన్సిపాల్ గారి టామీ అదేనండి వారి కుక్కకి జబ్బు చేస్తే మేడం గారు దాన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారంట. సార్ ఇంకా టిఫిన్ చేయలేదంట, హోటల్కి వెళ్ళి టిఫిన్ తెమ్మన్నారు. టిఫిన్ తిన్నాక నెమ్మదిగా సార్ చేస్తారట, స్టార్ట్ చేస్తారట. వేగంగా వెళ్ళిపోయాడు అప్పారావు. సుమారు ఒక గంట తర్వాత టిఫిన్ తీసుకుని తాపీగా వచ్చాడు అప్పారావు. అది తిన్నాక నింపాదిగా పన్నెండున్నరకి ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. ఇంతలో రాజారావు రమాదేవి జంట ఎవరండి ఇంటర్వ్యూకు రమ్మంటున్నారు అంటూ రెండుసార్లు పిలిచాడు. కాదు కాదు అరిచాడు అప్పారావు. ఆ జంట వేగంగా ప్రిన్సిపాల్ ఛాంబర్లోకి వెళ్ళడం జరిగింది. పది నిమిషాలు కాగానే ఆ జంట ఢీలా ముఖాలతో బయటకి రావడం కనిపించింది. అందరూ బెల్లం చుట్టూ ఈగల్లా వాళ్ళ చుట్టూ చేరి ఇంటర్వ్యూ గురించి అడగడం, వాళ్ళిద్దరూ మౌనంగా వెళ్ళిపోవడం అందరినీ కలిచివేసింది. ఆ తర్వాత ఇంటర్వ్యూలు చకచక గడిచిపోయాయి. సుమారుగా యాభై జంటలకు ఇంటర్వ్యూలు అవ్వగానే లంచ్ బ్రేక్ అంటూ మూడు గంటలకు ఇంటర్వ్యూలు ఆపివేశారు. ఎటు వాళ్ళు అటు లంచ్ చేయడానికి వెళ్ళిపోయారు నీరసంగా.
కొద్దిసేపటి తర్వాత వచ్చి చూస్తే ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది అన్నారు. టోకెన్ ఎంత నడుస్తుంది ఇప్పుడు ఆత్రంగా అడిగాడు రఘురాం. అరవై నాలుగు అని అప్పారావు చెప్పేసరికి రఘురాం నో అంటూ కేక వేశాడు. అందరూ ఒకసారిగా రఘురాం కేసి ఆశ్చర్యంగా చూశారు. నా టోకెన్ యాభై రెండు, అది జరగకుండా అరవై నాలుగుకి ఎలా వెళ్ళింది? బిక్కముఖంతో అడిగాడు రఘురాం. నాకేం తెలుసు, యాభై రెండు అంటూ యాభై సార్లు పిలిచినా ఎవ్వరూ కా రాలేదు, అందుకే కంటిన్యూ చేసేశాం. ప్రస్తుతం మీ నెంబర్ వెయిటింగ్లో ఉంది, ఇంకా పది టోకెన్లే ఉన్నాయి, లాస్ట్లో పిలుస్తా అంటూ కసిరాడు అప్పారావు. చేసేదేమీ లేక లైన్ చివర్లో నిలబడ్డాడు ఇద్దరు. సాయంత్రం అరగంట ఆరు గంటల సమయం రఘురాం శాంతలకు పిలుపు వచ్చింది. లోనికి వెళ్లారు ఇద్దరు. Welcome to both of you, come అంటూ అండ్ టేక్ your seats అంటూ సాధారణంగా ఆహ్వానించిన ప్రిన్సిపాల్ని చూసి ఉబ్బి తబ్బిబ్బయ్యారు రఘురాం దంపతులు. వెల్, మీ అబ్బాయి మా ఇంటర్వ్యూలో సెలెక్ట్ కావడం జరిగింది. ఇప్పుడు మీ ఇద్దరికి ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం, ఆల్ the best అంటూ రఘురామ్కి సెకండ్ హ్యాండ్ ఇచ్చాడు ప్రిన్సిపాల్. రఘురామ్ గారు, మీకు మొదటి ప్రశ్న, ఏబిసిడీలను జెడ్ వరకు చకచక చెప్పండి. ఓస్ ఇంతేనా అంటూ గడగడ పది సెకండ్లలో చెప్పాడు రఘురామ్. వెరీ గుడ్, ఇప్పుడు రివర్స్లో జెడ్ నుంచి ఏ వరకు చెప్పండి. పచ్చి వెలకాయ నోట్లో పడ్డట్టయింది రఘురామ్. ఎలాగో తంటాలు పడి చెప్పాడు. ఇప్పుడు మీ మూడో ప్రశ్న, మీకు తెలిసిన ఏవైనా నాలుగు పంచవర్ష ప్రణాళికల గురించి చెప్పండి. మీరిచ్చిన మెటీరియల్లో అసలు ఈ ప్రశ్నే లేదు కదండి అంటూ అడిగాడు రఘురామ్. ఆ మేమిచ్చిన మెటీరియల్లోనే అడగాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు ఏ ఇంటర్వ్యూలు జరిగినా ఇలాగే ఉంటున్నారు. ముందు ప్రశ్నకు సమాధానం చెప్పండి. నాకు తెలియదండి, కోపం ఆపుకోలేక అరిచాడు రఘురామ్. ఓహో, మీకు బీపీ ఎక్కువే కిసుక్కున నవ్వాడు ప్రిన్సిపల్. ఆఖరి ప్రశ్న, tell me the life history of Adolf Hitler. ఏమండి, మనకిచ్చిన మెటీరియల్లో ఈ ప్రశ్న ఉందండి అంటూ ఎగిరి గంతేసింది శాంత. పిచ్చి మొహమా, ఈ ప్రశ్న ఉందని నాకు తెలుసు, కానీ దానికి ఆన్సర్ ఇవ్వలేదు. రిఫరెన్స్ కోసం నాలుగు పుస్తకాల పేర్లు మాత్రం ఇచ్చారు. అయినా అవన్నీ ఎక్కడ కొని చచ్చేది అంటూ కసిగా అరిచాడు Raghuram. So you don't know the answer, very bad. Okay, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి అంటూ శాంతిని పిలిచాడు ప్రిన్సిపల్.
చూడండి అమ్మా, what do you know about Second World War? Tell the answer అన్నాడు ప్రిన్సిపల్. శాంత దిగ్గున రఘురాం వైపు తిరిగింది. ఏమండి, అంత పచ్చి మోసం, దగా. వీళ్ళు మనకిచ్చిన మెటీరియల్లో ప్రశ్నలు అడగకుండా ఇష్టం వచ్చినట్లు అడుగుతున్నారు అంది ఆవేశంగా. సరే, మేము ఇచ్చిన మెటీరియల్లో ప్రశ్న అడుగుతున్నా. Can you tell me how many pages and how many lines are there in our material? Shanta Raghuram వెర్రిముఖాలు వేసుకున్నారు. So you are not selected అన్నాడు ప్రిన్సిపల్. సార్ ప్లీజ్ సార్, ఎలాగైనా మా అబ్బాయికి మీ స్కూల్లో సీటు కావాలి ప్రాధేయపడ్డాడు శాంత రఘురాం. సరే రఘురాం గారు, మీరు ప్రాధేయపడుతున్నారు కాబట్టి మీకు చిన్న పరీక్ష. ఏంటండి చెప్పండి ఆత్రంగా అడిగారు రఘురాం. ఏం లేదు, ఆ మూలన ఉన్న బియ్యం బస్తాని భుజాన వేసుకొని అటు ఇటు ఓ పదిసార్లు వేయి వేయండి అన్నాడు ప్రిన్సిపల్. ఎందుకండి ఈ పరీక్ష అమాయకంగా అడిగాడు రఘురాం. ఆ ఏం లేదు, మీ అబ్బాయిని స్కూల్ బస్సు ఎక్కించడానికి మీరు వాడి పుస్తకాల సంచి మోయగలరా లేదా చూద్దామని. రఘురాం కనీసం నీళ్ల బకెట్ కూడా మోయలేని వాడు బియ్యం బస్తా ఎలా మోయగలడు? కానీ కొడుకు కోసం ప్రయత్నం చేసి జారిపడ్డాడు. సో మీరు పరీక్షలో నెగ్గలేదు కాబట్టి ప్రిన్సిపాల్ మాట పూర్తి కాకముందే మళ్ళీ ప్రాధేయపడ్డాడు రఘురాం శాంతలు. మీరు మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు అవకాశం ఇస్తున్నా చూడండి అంటూ ఓ పేపర్ వాళ్ళు ముందుకు నెట్టాడు. పేపర్ విప్పి చదవడం మొదలెట్టారు ఇద్దరు. మా స్కూల్లో మీ పిల్లవాడికి సీట్ కావాలంటే మీరు చెల్ల చెల్లించాల్సిన ఫీజు, డొనేషన్ వివరాలు అని కనిపించింది. స్కూల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ముప్పై వేలు, ప్రహరీ గోడ కన్స్ట్రక్షన్కి ఐదు వేలు, స్కూల్ కాంప్లెక్స్లో సైకిల్ స్టాండ్కి పది, లైబ్రరీ బుక్స్కి పది, మరియు నడవాలంటే ప్రభుత్వం గుర్తింపు కావాలి కాబట్టి పదివేలు, మొత్తం ఫీజు అరవై ఐదు వేలు కట్టాల్సి ఉంటుంది. సారాంశం అంటే మన అబ్బాయికి రెండో తరగతి చదవడానికి అరవై ఐదు వేలు కట్టాల్సి వస్తుంది అన్నమాట. రఘురాం నెమ్మదిగా లేచి, ప్రిన్సిపాల్ గారు, నాది ఒక చిన్న సందేహం. స్కూలు ప్రభుత్వ గుర్తింపు కోసం మీరు డబ్బులు కట్టాలి కానీ మమ్మల్ని అడగడం ఏంటి? లాజిక్గా అడిగాడు. అనుకోని కన్నుబొమ్మలు ఎగరవేస్తూ శాంత వైపు చూశాడు రఘురాం. వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ స్కూల్లో స్థాపించింది మీ పిల్లల కోసం.
మీ పిల్లల చదువుల కోసం. అటువంటప్పుడు మీ పిల్లలకి మీరు కాక మేము ఎలా కడతాం చెప్పండి అంటూ ఇంకా లాజిక్గా సమాధానం చెప్పాడు ప్రిన్సిపాల్. ఏదో ఒకటి నిర్ణయించుకుని రేపటికల్లా వచ్చి ఫీజు కట్టి జాయిన్ చేయించండి అన్నాడు ప్రిన్సిపాల్. మారు మాట్లాడకుండా నీరసంగా నిస్సహాయంగా లేచారు రఘురాం దంపతులు. తెల్లవారగానే మారు మాట్లాడకుండా ఇంటి పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పిల్లవాడిని చేర్చి ఇంటికి వచ్చారు రఘురాం. గిర్రున సంవత్సరం తిరిగింది. చివరి పరీక్ష ఫలితాలు ఇచ్చారట. కొడుకు పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. Dad, mom, I got ఐదు వందల తొంభై out of six. Our head master, teachers and my friends appreciated me. I am proud to say that you are my best parents. Thank you very much అంటూ గడగడ ఇంగ్లీష్లో మాట్లాడుతున్న కొడుకుని అలాగే విస్తుపోయి చూస్తున్నారు శాంత దంపతులు రఘురాములు. ఇదే సమయంలో పక్కింటి చలపతిరావు ఇంట్లోంచి అరుపులు కేకలు వినిపించసాగాయి. అరవై వేలు తగలేసి ఆ లిటిల్ ఏంజిల్స్ స్కూల్లో వేస్తే ఆరు వందలకి రెండు వందల మార్కులా వచ్చేది. ఒక ఇంగ్లీష్ ముక్క రాలేదు. అడ్డగాడిదలా మోసాను కదరా, డబ్బు దండగే తప్ప ప్రయోజనం లేకుండా పోయింది కదరా సన్నాసి అంటూ, ఏమండి ఆ లిటిల్ ఏంజిల్స్ స్కూల్లో మన వాడిని చేర్పించకపోవడే మంచిది అయ్యింది. పైన పటారం తప్ప ఏమీ లేదు. వేలకు వేలు తగలేయకుండా ఒక చక్కటి ఆలోచన వల్ల మంచి మేలు జరిగింది మనకి అన్నది శాంత. అవును, ఇదంతా వడ్ల గింజలో బియ్యపు గింజ లాంటిదే అంటూ కొడుకుని ఎత్తుకుని ముద్దాడాడు రఘురాం. కథ సమాప్తం అండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.